హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాష్ట్రాలకు షాక్, రేషన్ కార్డుల జారీలపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రేషన్ కార్డుల కోసం ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకున్న వలస కార్మికుల వెరిఫికేషన్ ప్రక్రియను ఆలస్యం చేస్తున్న రాష్ట్రాలపై సుప్రీంకోర్టు అసంతృప్తిని వ్యక్తం చేసింది. ఇది చాలా దురదృష్టకరమని వ్యాఖ్యానించింది. ఈ ప్రక్రియను నాలుగు వారాల్లోగా పూర్తి చేయాలని రాష్ట్రాలను సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కోటాతో సంబంధం లేకుండా వలస కార్మికులకు రాష్ట్రాలు రేషన్ అందించాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనిపై గతంలో విచారణ జరిగిందని ధర్మాసనం ఈ శ్రమ్ పోర్టల్లో దరఖాస్తు చేసుకున్న దాదాపు ఎనిమిది కోట్ల వలస కార్మికులకు రేషన్ కార్డులు జారీ చేయాలని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది. అయితే ఇప్పటి వరకు తెలంగాణ, బీహార్ రాష్ట్రాలు మాత్రమే వారికి రేషన్ కార్డులు జారీ కోసం వంద శాతం వెరిఫికేషన్ పూర్తి చేశాయి. పిటిషన్పై విచారణ సందర్భంగా ఈ విషయాన్ని senior advocate Prashant Bhushan court దృష్టికి తీసుకువచ్చారు. అంతేగాక కార్డులు జారీ అయినప్పటికీ కొన్ని రాష్ట్రాలు కార్మికులకు రేషన్ అందజేయడం లేదని తెలిపారు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం నుంచి అదనపు రేషన్ రావట్లేదని ఆయా రాష్ట్రాలు చెబుతున్నట్లు పేర్కొన్నారు. దీంతో ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. నాలుగు నెలలైన వెరిఫికేషన్ ప్రక్రియను ఎందుకు పూర్తి చేయలేదు? ఇప్పుడు మరో రెండు నెలలు గడువు కావాలని అడుగుతున్నారు. దీన్ని మేం ఆమోదించలేం. నాలుగు నాలుగు వారాల్లోగా అన్ని రాష్ట్రాలు వలస కార్మికులకు వెరిఫికేషన్ పూర్తి చేయాలి. ఒకవేళ రాష్ట్రాలు విఫలమైతే ఆయా కార్యదర్శులకు సమన్లు జారీ చేస్తాం అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అనంతరం దీనిపై తదుపరి విచారణకు ఆగస్టు ఇరవై ఏడవ తేదీకి వాయిదా వేసింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.